పొత్తులైతే దాదాపుగా ఫిక్స్ అయిపోయాయి, పార్టీలన్నీ కలిసిపోతున్నాయి, టీడీపీ, Janasena, బీజేపీ కలిసి రంగంలో దిగబోతున్నాయి. అయితే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల్లో మాత్రం, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థుల్లో మాత్రం, నియోజకవర్గాల్లో బరిలోకి దిగాలని ఆశలు పెట్టుకున్న అభ్యర్థుల్లో మాత్రం ఒక చర్చ అయితే మొదలైంది. వీళ్ళందరూ కలిసి నడవగలరా లేదా అనేది. పొత్తులు కలిసినంత మాత్రాన పార్టీల్లో ఉన్న కార్యకర్తల, నాయకుల మనసులు కలవాలని రూల్ ఏం లేదు అనేది వాళ్ళ మధ్య జరుగుతున్న చర్చలకు సంకేతాలుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎక్కడ కూడా ఓటు ట్రాన్స్ఫర్ జరిగేలాగైతే కనిపించట్లేదు. పొత్తు అంటేనే టీడీపీ నుంచి జనసేనకి, Janasena నుంచి టీడీపీకి, లేదంటే బీజేపీ నుంచి జనసేనకి, టీడీపీ నుంచి బీజేపీకి ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరగాలి. కానీ ఇక్కడ పరిస్థితి చూసుకుంటే కనుక తమ్ముళ్ళు దాదాపు 10-15 నియోజకవర్గాల్లో వాళ్ళు తమ ఓటు బ్యాంకుని త్యాగం చేయడానికి, తమ సీటును త్యాగం చేయడానికి అయితే సిద్ధంగా లేరు అని తెలుస్తుంది. రేపొద్దున్న అభ్యర్థుల ఎంపిక పూర్తయిపోయి వాళ్ళ జాబితా కనుక విడుదల చేస్తే దాదాపు 10 నుంచి 15 నియోజకవర్గాల్లో తెలుగు తమ్ముళ్ళు తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. వాళ్ళు అవసరమైతే ఇండిపెండెంట్ అభ్యర్థులుగా బరిలోకి దిగే రెబల్స్గా మారి వాళ్ళు మొత్తం ఈ కూటమికే అతి దెబ్బ తీసేలాగా వాళ్ళ నిర్ణయాలు ఉండబోతాయి అనేది. వాళ్ళు ఎవరు ఏంటనేది ఇప్పటికే టీడీపీ అధిష్టానం ఐడెంటిఫై చేసి వాళ్ళని పిలిచి బుజ్జగించే ప్రయత్నాలు కూడా చేస్తుందంట. కానీ వాళ్ళు ససేమరే అంటున్నారు, తమ సీట్లు వదులుకోవడానికి సిద్ధపడట్లేదు అనేది. మరి ఇది గడ్డు కాలమా, కలిసి వచ్చే కాలమా? దీని నుంచి బయటపడడానికి Chandrababu గారు ఎటువంటి రెమెడీ ఉపయోగిస్తారనే చూడాలి.